హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఈ కార్డు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్తో సహా అనేక ప్రయోజనాలు మీ సొంతము. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ విశ్రాంత ఉద్యోగులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధుల సంక్షేమం దిశగా మరో కీలక ముందడుగు వేసింది. రాష్ట్రంలోని సీనియర్ సిటిజన్లకు అనేక ప్రభుత్వ మరియు ప్రైవేట్ సేవలలో ప్రాధాన్యత రాయితీలు సులభంగా పొందేందుకు వీలుగా రూపొందించిన సీనియర్ సిటిజన్ డిజిటల్ కార్డులను ఇకపై గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే జారీ చేయాలని గ్రామ వార్డు సచివాలయాల శాఖ జిఎస్డబ్ల్యూఎస్ అధికారికంగా ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సంబంధించిన పూర్తి మార్గదర్శకాలతో కూడినటువంటి మాన్యువల్ను కూడా సంబంధిత సచివాలయ సిబ్బందికి అందజేసింది. ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్నట్లయితే అర్హత అరవై సంవత్సరాలు లేదా పైబడిన వయసు గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులు ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కావాల్సిన పత్రం మీ ఆధార్ కార్డు మాత్రమే. ఎక్కడ దరఖాస్తు చేయాలి? మీకు సమీపంలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళాలి. దరఖాస్తు ప్రక్రియ: మీ ఆధార్ కార్డుతో సచివాలయానికి వెళ్ళండి. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా సంబంధిత సిబ్బంది మీ ఆధార్ వివరాలను ఆధారంగా ఏపీ సేవా పోర్టల్లో అవసరమైన సమాచారాన్ని నమోదు చేస్తారు. కార్డు జారీ కోసం ప్రభుత్వం నిర్ణయించినటువంటి రుసుము అప్లికేషన్ ఫీజు నలభై రూపాయలు చెల్లించాలి. వివరాలు నమోదు చేసి ఫీజు చెల్లించిన తర్వాత మీ వివరాలతో కూడిన కార్డు ప్రివ్యూను సిబ్బంది మీకు చూపుతారు. అంత సరిగ్గా ఉందనుకుంటే ఏ ఫోర్ సైజు పేపర్పై ప్రింట్ తీసి మీకైతే అందజేస్తారు. కార్డు పొందటం: సచివాలయంలోనే ఇచ్చే ఏ ఫోర్ ప్రింట్అవుట్ అధికారిక ధృవీకరణ పత్రం. దీని ఆధారంగా మీరు కావాలనుకుంటే బయట ప్రైవేట్ ఇంటర్నెట్ సెంటర్లలో లేదా ఫోటో స్టూడియోలో లామినేషన్ కూడా చేయించుకోవచ్చు. లేదంటే ప్లాస్టిక్ పీవీసీ కార్డు రూపంలో కూడా ప్రింట్ చేయించుకోవచ్చు ఒరిజినల్ ఫైల్ తీసుకొని. ఇక ఈ కార్డు జారీ లక్ష్యాలు: ప్రభుత్వం ఈ కార్డును అందించడం వెనుక ప్రధాన ఉద్దేశాలు వృద్ధుల ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించడం, వారి ఆరోగ్యం మరియు భద్రతకు అనేక ప్రాధాన్యత ఇవ్వడము, ప్రభుత్వ పథకాలు, రాయితీలు మరియు సేవలను సులభంగా వారికి అందుబాటులోకి తీసుకురావటము, సమాజంలో వారికి గౌరవ ప్రాధాన్యత లభించేలాగా చూడటము. సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా లభించే ప్రయోజనాలు: ఈ కార్డు కలిగి ఉండటం వల్ల వృద్ధులు అనేక రకాల ప్రయోజనాలను పొందవచ్చు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే పలు మార్గదర్శకాలు విడుదల చేశాయి. ముఖ్యమైన ప్రయోజనాల్లో కొన్ని చూసుకున్నట్లయితే ప్రయాణ రాయితీలు, ఆర్టీసీ బస్సులు, రోడ్డు రా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అయినటువంటి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ ఛార్జీలలో ప్రత్యేక రాయితీలు పొందేందుకు ఈ కార్డు ఉపయోగపడుతుంది. రైలు రైల్వేలు సో భారతీయ రైల్వేలు గతంలో అరవై ఏళ్ళు నిండిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలకి నలభై నుంచి నలభై శాతం, అలాగే ఎనభై ఏళ్ళు పైబడిన వారికి యాభై శాతం వరకు రాయితీ అందించేది. ఈ కార్డు గుర్తింపుగా అయితే ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రాధాన్యత సేవలు, ఆసుపత్రులు, ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రులలో వైద్య సేవలు, చికిత్స కోసం వెళ్ళినప్పుడు సాధారణంగా క్యూలలో గంటల తరబడి నిల్చోవాల్సిన అవసరం లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు లేదా ప్రాధాన్యత లభిస్తుంది. డయాగ్నోస్టిక్ పరీక్షలు పొందే సమయంలో కూడా వేచి ఉండటం ఉండే సమయం తగ్గుతుంది. పనులు త్వరగా పూర్తవుతాయి. బ్యాంకులు బ్యాంకుల్లో నగదు డిపాజిట్ లేదా విత్డ్రాయల్, ఇతర ఆర్థిక కార్యకలాపాల కోసం ప్రత్యేక కౌంటర్లు లేదా క్యూ లైన్లో ప్రాధాన్యత పొందే వీలుంటుంది. ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలలో పనుల నిమిత్తం వెళ్ళినప్పుడు కూడా ప్రాధాన్యత లభించే అవకాశం ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు, అధిక వడ్డీ రేటు, బ్యాంకులు, పోస్టాఫీసుల్లో బ్యాంకు లేదా పోస్టాఫీసుల్లో చేసేటటువంటి ఫిక్స్డ్ డిపాజిట్స్, ఎఫ్డీలపై senior citizen savings scheme, S C S S వంటి పొదుపు పథకాలపై సాధారణ పౌరుల కంటే అధిక వడ్డీ రేటు పొందేందుకు ఈ కార్డు గుర్తింపుగా ఉపయోగపడుతుంది. ఆదాయపు పన్ను ఇక ఆదాయపు పన్ను చట్టం ప్రకారం సీనియర్ సిటిజన్లకు మరియు సూపర్ సీనియర్ సిటిజన్లకు వర్తించే అధిక పన్ను మినహాయింపు పరిమితులు మరియు ఇతర ప్రయోజనాలను క్లెయిమ్ చేసేటప్పుడు ఇది ముఖ్యంగా గుర్తింపు పత్రంగా పనిచేస్తుంది. పెన్షన్ పథకాలు, కేంద్ర ప్రభుత్వ ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం వంటి సామాజిక భద్రతా పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ కార్డు అర్హతగా ఉపయోగపడుతుంది. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం అందించే వృద్ధాప్య పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాల్లో అదనపు సబ్సిడీలు లేదా ప్రయోజనాలు పొందేందుకు అర్హత నిర్ధారణలో సహాయపడుతుంది. ఇతర రాయితీలు, మ్యూజియంలు, చారిత్రాత్మక కట్టడాలు, ప్రభుత్వ పార్కులు, సినిమా హాళ్లలో ప్రవేశ రుసుముపై రాయితీలు లభించవచ్చు. లైఫ్ ఇన్సూరెన్స్ అలా వంటి బీమా సంస్థల్లో ప్రీమియం చెల్లింపులలో కొన్ని ప్రత్యేక పథకాల కింద తగ్గింపు పొందే అవకాశం ఉండవచ్చు. కావున అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ తమ సమీప గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి కేవలం ఈ నలభై రూపాయల నామమాత్రపు రుసుముతో ఈ విలువైన డిజిటల్ కార్డును పొందాలని ప్రభుత్వం కోరుతోంది. ఈ కార్డు వృద్ధుల దైనందిన జీవితంలో అనేక సౌకర్యాలను కల్పించడంతో పాటు వారికి ఆర్థికంగా, సామాజికంగా అండగా నిలుస్తుంది. మరిన్ని వివరాలు, సలహాల నివృత్తి కోసం మీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని అయితే సంప్రదించగలరు.